బాపట్ల జిల్లా చీరాల కొత్తపేట మూడు రోడ్ల సెంటర్లో నూతనంగా ARK మినీ రెస్టారెంట్ ను ప్రారంభించారు. చీరాల నియోజకవర్గ ప్రజానీకానికి రుచికరమైన, నాణ్యమైన ఫుడ్ను అందించడమే తమ లక్ష్యమని, చీరాల ప్రజలు తమ రెస్టారెంట్ ను సందర్శించి తమ సేవలను అందుకోవాలని ఆర్కే నాయుడు అండ్ పార్ట్నర్స్ కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
పూజయామి.
జై శ్రీరామ్.
అదే నేను
ముందు ముందు తెప్పిద్దాం.
సరే సరే. ఓం హిరణ్యవర్ణాం మరిణం సువర్ణ రజతసృజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదామమావహాం చాత్తులందేం శ్రియం లోకే దేవజుష్టామదారాం తాం పద్మినీమిం శరణమం ప్రబుద్ధే లక్ష్మీన్నే రక్షితాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య బలానుదంతుం మాయాంతరాయాచ భాగ్యలక్ష్మీ అటుపక్కుంది. దేవాది బ్రహ్మణై చ బ్రహ్మణస్పతి ధ్రువా ధ్రువత్వా పృథివీ ధ్రువం విష్ణుం జగదాం ధ్రువా పర్వతాయ మే ధ్రువో రాజా ఇషామయం పర్వదేవాయ వివచాచనహేంద్రైవే ధ్రువతిష్టాదరే చంద్రచత్రవహం ఇంద్రయేణ మదీతవక్షేత్రాన్ని సందయనయం ముహూర్తం అబద్ధం పురుషం వచన్న తం యజ్ఞం పరే ప్రాక్షణం పురుషం జాతమచ్యుతః తేన దేవామాని జజ్ఞరే చందాగం చే జజ్ఞరే తస్మాదయు తస్మాదజాయితాం తం కిమస్య గోపాహ పూర్వపాదావశాంతం ఆదిత్యవర్ణం నమః పురస్తాదమే భవ్యత్వానమృతే భవతి ఆత్మానం సంప్రాక్ష. ఓం.
నమస్కారం. ఈరోజు కొత్తపేట మూడు రోడ్ల జంక్షన్ వద్ద ARK ఫుడ్స్ అని చెప్పి ఒక మినీ రెస్టారెంట్ని ప్రారంభించడం జరిగింది. ఇది చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఒక మంచి నాణ్యమైన ఫుడ్ని అందించడానికి దోహదం చేస్తుందని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. మా యొక్క రెస్టారెంట్కి విజిట్ చేయండి, మా యొక్క రుచుల్ని ఆస్వాదించండి, మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.